సునాముఖి లేహ్యం. కావలసిన పదార్థాలు: సునాముఖి 500 గ్రాములు, వాము 200 గ్రాములు, వాయు విదంగాలు 100 గ్రాములు, కరక్కాయ తోలు 250 గ్రాములు, గులాబీ పువ్వులు 250 గ్రాములు, అతిమధురము 100 గ్రాములు, ఇందుప్పు 100 గ్రాములు, తేనె 2 కిలోలు, నెయ్యి 500 గ్రాములు. ముందుగా శుభ్రం చేసి 1 నుండి 7 వరకు ఉన్న పదార్థాలను కలిపి చూర్ణం చేయండి. తరువాత తేనెను ఒక పాత్రలో మరిగించి, నురుగు తొలగించి, ముందుగా రుబ్బిన పొడిని కొంచెం కొంచెంగా వేసి బాగా కలపండి. వేడి చల్లబడిన తర్వాత నెయ్యిని కరిగించి వేసి మళ్లీ కలపండి. లేహ్యమును సురక్షితంగా భద్రపరచండి. రాత్రి భోజనం తర్వాత ఈ లేహ్యమును 5 గ్రాములు తిని వేడినీరు తాగడం వల్ల ఊబకాయం, బొడ్డు కొవ్వు, అధిక కొవ్వు, గ్యాస్ సమస్యలు, మలబద్ధకం మరియు మూలవ్యాధులు నయమవుతాయి. శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఇటువంటి విలువైన సమాచారం మీకే కాకుండా ఇతరులతో కూడా పంచుకోండి. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు, సిద్ధ వైద్యుడు సురేష్.